ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఎందుకు ఏమిటి అని చెప్పి ప్రశ్నించకుండా నా నుదుటిని తాకు, ఈ రోజుతో నీ నుదుటి రాత మార్చుకో, అదృష్టాన్ని వదులుకోకు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. మనం ఈ సందేశం విన్న తర్వాత మన జీవితంలో ఈ సందేశం తాలూకు అంటే ఒక విషయాన్ని మార్చుకుంటే చాలన్నమాట. దానికంటే ముందు ఈ చిన్న విషయాన్ని అయితే వినండి. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ప్రతిసారి కూడా జీవితంలో ఎన్నోసార్లు ఇప్పటి వరకు నీకు ఊహ తెలిసిన తర్వాత నుంచి ఎన్నోసార్లు నువ్వు నాకే కష్టాలు, నాకే బాధలు, అందరిలాగా నేను లేను, అందరితో అంటే అందరి వయసు, నా వయసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, కానీ ఆరోగ్యానికి సంబంధించి కానీ ఆనందానికి సంబంధించి కానీ ఎప్పుడూ కూడా కష్టాలు నాకే ఎక్కువ అని చెప్పి నిన్ను నువ్వు నిందించుకుంటూ ఉంటావు. అంతేకాకుండా నీకు దక్కని కొన్ని సంతోషాలు, కొన్ని ఆనందాలు, కొన్ని ఏవైతే వస్తువులు, బంగారం అవేవైతే ఉన్నాయో అవి ఇతరులకు ఉంటే వారు అది చేసి సంపాదించుకున్నారు, ఇది చేసి సంపాదించుకున్నారు అని చెప్పి ఒకరిని నిందిస్తూ ఉంటావు. తల్లి, ఎప్పటికైనా కానీ నువ్వు నా సందేశాలను వింటూనే ఉంటున్నావు. నా యొక్క సందేశాలను విన్న తరువాత నీలో చాలా మార్పు వచ్చింది. బాబా, ఏది ఏమైనప్పటికీ కూడాను నా జీవితాన్ని నేను సంతోషంగా గడపాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను. నా జీవితం నాకు ముఖ్యం, నా ఆనందం నాకు ముఖ్యం, నా ఆరోగ్యం నాకు ముఖ్యం అని చెప్పి కొన్ని నిర్ణయాలనైతే నువ్వు తీసుకున్నావు. అయితే నువ్వు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా సరైనవే. కాకపోతే ప్రతి మనిషికి కూడా జీవితంలో ఒక గుర్తింపు ఉండాలి అని చెప్పి కోరిక అనేది ఉంటుంది. అదేవిధంగా నువ్వు కూడా ఇతరులను నిందించడం మానిన తరువాత నిన్ను నువ్వు వెతుక్కోవడం అనేది మొదలుపెట్టావు. అంటే బిడ్డ, ఎప్పుడైనా కానీ ఎదుటి వారికి ఎప్పుడైనా ఒక సక్సెస్ని సాధించాలి ఎందులోనైనా కానీ అని చెప్పి ఏదన్నా నాకు ఒక చిన్న సలహా ఇవ్వండి బాబా, నేను ఈ పని చేస్తే సక్సెస్ అవుతానా లేదా మరొక పని చేస్తే సక్సెస్ అవుతానా అని చెప్పి అడిగితే దేనికి కూడా గ్యారంటీ ఉండదన్నమాట. ఎందుకంటే సక్సెస్ అయ్యే పనులు ఏవి కూడా ఉండవు. మనం చేసే పనిని బట్టి, మన శ్రద్ధను బట్టి, మన ఏకాగ్రతను బట్టి, ఆ పని మీద మనం ఏర్పరచుకున్న ఇష్టాన్ని బట్టి మనకి సక్సెస్ అనేది దొరుకుతుందన్నమాట. అంతేకాని తరువాత మనం ఒక పనిలో దిగినాక ఇది మనం ఈ తప్పు చేయడం వల్ల లేదా వేరే వారి వల్ల నాకు సక్సెస్ రాలేదు అని చెప్పి నిందించకూడదు. బాబా ఏం చెప్తున్నారు, నాకేమీ అర్థం కావడం లేదు, అర్థమయ్యేలా చెప్పండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే నీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఎప్పుడైనా కానీ నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక అతను మార్కెట్కి వెళ్ళాడు. మార్కెట్కి వెళ్ళి ఒక పెద్ద ఆవిడ దగ్గర ఆరెంజెస్ అంటే తెలుసు కదా, కమలా పండ్లని కొన్నాడు. ప్రతిరోజు కూడా ఆవిడ దగ్గరికే వెళ్తాడు. ఒక అర డజన్ కాయలను తీసుకుంటాడు. తీసుకొని అక్కడే ఒక కాయను ఒలుస్తాడనమాట. ఒక కాయను ఒలిచి ఆ కాయలో ఒక బద్ద నోట్లో పెట్టుకొని తింటాడు. తిని, అబ్బా ఏంటమ్మా ఇంత పుల్లగా ఉంది, మంచి కాయలు ఇవ్వచ్చు కదా, నాకు రోజు పుల్లటియే ఇస్తావు, రోజు నీ దగ్గరికే వచ్చి కొంటున్నాను కదా, అయినా కూడా ప్రతిరోజు నాకు పుల్లటి కాయలు ఇస్తావేంది అంటే, ఏందయ్యా పుల్లగా ఉందా కాయ, ఏదిటి ఒక బద్దిటి నేను తిని చూస్తాను అని చెప్పి ఆవిడ ఆయన దగ్గరే ఒక బద్దను తీసుకొని నోట్లో పెట్టుకొని తిని, ఎక్కడయ్యా తీగానే ఉందిగా కాయ అని చెప్పి ఆమె చెప్పే లోపే ఆ కవర్ తీసుకొని వెళ్ళిపోతాడనమాట. మళ్ళీ రెండో రోజు వస్తాడు, మళ్ళీ ఇంకో అర డజన్ కాయలు తీసుకుంటాడు. మళ్ళీ ఒక కాయను ఒలుస్తాడు, ఒక బద్ద తింటాడు. అబ్బా పుల్లగా ఉందమ్మా అంటాడు. ఆవిడ ఒక బద్ద నోట్లో వేసుకుంటుంది, బాగానే ఉందిగా అనేలోపు వెళ్ళిపోతాడనమాట. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడ అడుగుతుంది, ఏమండి రోజు ఆవిడ దగ్గర కాయలు తీసుకొస్తారు కదా, ఇంట్లో మనం ఆ కాయలను తింటున్నాం కదండి, చాలా తియ్యగా ఉంటాయి కాయలు, చాలా బాగుంటాయి, ఎందుకు ఆవిడ్ని ప్రతిరోజు ఏడిపిస్తారు అని చెప్పి అడుగుతుందనమాట. అడిగితే ఆయన చెప్తాడు, ఏం లేదే, ఆవిడ ఆవిడ దగ్గర ఉన్న కాయలను కేవలం అమ్మడం కోసం మాత్రమే ఉంటుంది, అంటే డబ్బులు కోసం మాత్రమే వాటిని అమ్మడానికి ఆ పనిని ఎంచుకుంది. కానీ ఆవిడ దగ్గర ఉన్న కాయని అసలు రుచే చూడదు ఆవిడ. అలాగైనా ఆవిడ చేత ఒక కాయ తినిపిద్దామని నా ప్రయత్నం అని చెప్పి చెప్పేసరికి నోరు ఎల్లపెడుతుందనమాట భార్య. అలా ఆ గొప్ప భావాలు మనిషిది ఒక గొప్ప ఆలోచనలు అనేవి ప్రతి మనిషిలో కూడా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఒక అంటే మనకి ఇంకా ఇవ్వాలని చెప్పి చూస్తాడనమాట. అయితే అదే రోజు ఆ ఆరెంజెస్ అమ్మే ఆవిడ, ఆ పెద్దావిడ ఎవరైతే ఉన్నారో, ఆ కమలా పండ్ల ఆవిడ పెద్దావిడ, ఆవిడ ఎదురుగా ఒక ముసలాయన అరటి పండ్లను అమ్ముతూ ఉంటాడనమాట. ఆ అరటి పండ్లు అమ్మే వ్యక్తి ఆ పెద్దావిడని అడుగుతాడు, ఏందమ్మా మీ ఇద్దరి గోల రోజు, ఆయనేమో వస్తాడు, ఒక అరడజన్ కాయలు కొంటాడు, ఒక కాయను ఒలుస్తాడు, పుల్లగా ఉంది బద్ద అంటాడు, నువ్వు అది తింటావు, బానే ఉందిగానే లోపు వెళ్ళిపోతాడు. అటువంటి ఆయనకి నువ్వు రోజు అమ్మపోతే ఏమైంది? పైగా నేను గమనిస్తూ ఉన్నాను, ఒక కాయ కొసరు కూడా వేస్తావు, అరడజన్కి ఆరు కాయలే కదా, ఏడు కాయలు ఇచ్చి పంపిస్తావు అంటే ఆ ముస్ ఆ పెద్ద ఆవిడ నవ్వుకొని ఏమంటుందంటే, ఏం లేదయ్యా, ఆయనది చాలా గొప్ప మనసు, ఆ అబ్బాయి రోజు నా దగ్గర కాయలు కొంటాడు, కానీ ఒక కాయని నా చేత తినిపించాలని చెప్పి చూస్తాడనమాట. ఆ అబ్బాయి నన్ను తినిపించాలని చెప్పి చూడటం ఏ ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం. దానివల్ల నేను ఎప్పుడు తూకం పెట్టినా కూడా అదేంటో తెలీదు, అతనికి కాయలున్న వైపే ఎక్కువ తూగుతూ ఉంటుంది. నాకు ఒక కాయ తీయాలి అని చెప్పి అనిపించదు, ఆ కాయ ఉంచాలి అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే అందులో రెండు బద్దలు నేను కూడా తింటానుగా అని చెప్పి అంటుందన్నమాట. అయితే ఆ అరటి పండ్లు అమ్మే ఆయన, నిజమేనమ్మా, ఆయనది గొప్ప మనసే, నీది గొప్ప మనసే అని చెప్పి అంటాడనమాట. అలా ఇతనికున్న గొప్ప ఆలోచనకి భగవంతుడు ఒక కాయ అతనికి ఇప్పించేలా ఆవిడ ద్వారా సహాయపడ్డాడనమాట. అదేవిధంగా మనం ఎదుటి వ్యక్తికి ఏదైనా కానీ ఎటువంటి నిస్వార్థం లేకుండా సహాయపడాలి అనుకున్నా, సహాయం చేసినా భగవంతుడు మనకు ఏదో ఒక రూపంలో అంతకంత ఎక్కువే ఇస్తాడు, కానీ తక్కువ మాత్రం ఇవ్వడు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడైనా కానీ మీరొక్క విషయం గుర్తుంచుకోవాల్సింది, అంటే మీలో పోగొట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎదుటి వారిని నిందించడం. మీరు పొందాల్సింది ఏంటి అంటే కనుక నిందించడం మానేసేసి మీ గురించి మీరు ఆలోచించుకోవడం. ఒక ఎనభై ఐదు ఏళ్ళ ఆవిడ అనమాట. అయితే ఇది ఒక చిన్న ఉదాహరణ, మీ జీవితంలో ఒక గొప్ప మార్పును తెస్తుంది. అదేంటంటే తల్లి, ఒక ఎనభై ఐదు సంవత్సరాల పెద్దావిడ అతని ఆవిడికి తొంభై సంవత్సరాల భర్త ఉన్నాడనమాట. అయితే ఇద్దరే ఉంటారు ఇంట్లో. ఇద్దరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, చాలా జాగ్రత్త పరులు. అయితే ప్రతిరోజు సాయంత్రం పూట పెద్ద ఆయన వెళ్ళి బయటికి వెళ్ళి లైట్ ఆఫ్ చేసి ఇంట్లోకి వచ్చి తలుపులు గడివేసుకొని పడుకుంటారనమాట. అయితే ఆ రోజు సాయంత్రం పదకొండు అయింది, లైట్ ఆఫ్ చేయలేదు. పెద్ద ఆవిడ అంటుంది, ఏమండి లైట్ ఆఫ్ చేసి రాలేదేంటి, టైం పదకొండు అయింది కదా, లైట్ ఆఫ్ చేసేస్తే పడుకుందామని చెప్పి అంటుందన్నమాట. సరేనని చెప్పి లైట్ ఆఫ్ చేయటానికి బయటికి వెళ్ళేసరికి ఒక ఆరుగురు ఏడుగురు దొంగలు ఉన్నారనమాట. అప్పుడే గోడ దూకి ఇంట్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. చిన్నగా పెద్ద ఆయన చూశాడు. చూసి గబా గబా పోలీసులకి ఫోన్ చేశాడు. పోలీసు ఫోన్ ఎత్తేమన్నాడు అంటే, అయ్యా నాకు ఇప్పుడు రావడానికి నా దగ్గర ఫ్యాకల్టీ లేదు, అంటే పోలీసులు ఎవరు కానిస్టేబుల్స్ ఎవరు లేరు, కాబట్టి ఈ కానిస్టేబుల్ వచ్చేసరికి టైం పడుతుంది, అంతలోపు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా అని చెప్పి గమనిస్తూ ఉండు అంటే, మీరు వచ్చేదాకా దొంగలు ఉంటారా, మేం వయసులో పెద్దోళ్ళమే, మా ఇద్దరిని చెరో ఒక దెబ్బేసి ఆ దొంగలు వెళ్ళిపోరా అని చెప్పి ఫోన్ పెట్టేసేస్తాడనమాట. మళ్ళీ కంగారు కంగారుగా ఏదో భయం, పెద్దోళ్ళు కదా మరి దొంగలు కదా, ఆరుగురు ఏడుగురు ఉన్నారు, వీళ్ళదేమో పెద్ద వయసు, ఒంటరిగా ఉన్నారు, భయం వేసి వెంటనే మళ్ళీ ఫోన్ చేశాడనమాట. ఫోన్ చేస్తే ఈసారి బాగా ఆలోచించుకొని ఫోన్ చేశాడు. ఏమని ఫోన్ చేశాడంటే, మీరు రాలేదు కదా, నా దగ్గర గన్నుంది, మేము ప్రాణాపాయంతో మమ్మల్ని ఆ దొంగలు ఏదన్నా చేసేస్తారేమోనని చెప్పి భయంతో నా దగ్గరున్న గన్నుతోటి ఆ ఏడుగురిని షూట్ చేసి పడేశాను అని చెప్పి పెద్ద ఆయన చెప్తాడనమాట. చెప్పేసరికి గబా గబా ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఒక పది మంది పోలీసులు, ఒక చిన్న ఏ ఒక చిన్న హెలికాప్టర్లో నలుగురు ఆర్మీ వాళ్ళు వెంటనే ఆ ఇంటి ముందుకొచ్చి వాళ్తారనమాట. కేవలం ఐదు నిమిషాల్లో వచ్చేస్తారనమాట. ఏరి ఏరి ఆ ఏడుగురు ఏరి ఎక్కడ ఎట్లా చంపావు ఏరి ఏరి అనేసరికి అక్కడ అదేం జరగలేదు. ఆ ఏడుగురు కూడా ఆ పక్కింట్లో దొంగతనానికి వెళ్తే రెడ్ హ్యాండెడ్గా చూపించాడు, పట్టేసుకున్నారు. చివరికి తేలింది ఏంటంటే పెద్ద ఆయన అబద్ధం చెప్పాడు. కొన్ని కొన్నిసార్లు అవసరమైనప్పుడు తెలివిగా మనం ఒక మాట మార్చి అబద్ధమాడినా మనల్ని మనం కాపాడుకోవడం కోసం తప్పులేదు. తెలివితేటలు మన మనస్సులోనే ఉంటాయి. వాటిని ఎప్పుడు ఎలా వాడాలి అని చెప్పి ఆలోచించుకొని వాడాలి. అప్పుడే మన జీవితం ఆనందమయంగా ఉంటుంది. మరి ఎందుకు ఇలా అబద్ధం చెప్పావు అని చెప్పి పోలీసులు అడిగితే, సరే నేను అబద్ధం చెప్పాను, మరి మీరు చెప్పిందేంటి, ఇప్పుడు ఎలా వచ్చారయ్యా పది మంది కానిస్టేబుళ్ళు, ఒక హెలికాప్టరే దిగిందే, ఏ ఇందాక ఈ పది మంది పోలీసుల్ని ఫస్ట్ సారి ఫోన్ చేసినప్పుడు పంపించలేకపోయారా అని చెప్పనేసరికి ఆ ఎస్ఐ తలదించుకుంటాడనమాట. అది సంగతి. ఎప్పుడైనా కానీ సమస్య వచ్చినప్పుడు సమస్యని సమస్యలాగా చూడకూడదు బిడ్డ. ఎప్పుడైనా నువ్వు సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఎదుటి వారిని వెతకడం, ఎదుటి వారి మీద చాడీలు చెప్పుకోవడం, ఎదుటి వారు అలా ఇలా అని చెప్పి వారి గురించి ఆలోచించి రోజంతా గడిపి నీ ఆనందాన్ని, నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా నీకు ఉన్న దాంట్లోనే చక్కగా హ్యాపీగా ఆనందంగా ఉండాలి. అర్థమైంది కదా తల్లి? నువ్వు చాలా మంచి పొజిషన్లో ఉన్నావు. నువ్వు ఒక్కసారి బయటికి వెళ్ళి రోడ్డు పక్కన పడుకున్న వాళ్ళని చూడు. వాళ్ళకి ఏ టీవీ లేదు, ఏ ఏసీ లేదు, ఏ ఫ్యాను లేదు, ఏ మంచి బట్టలు కూడా లేవు. అయినప్పటికీ కూడాను సంతోషంగా నిద్రపోతున్నారు. కానీ ఇంట్లో నీకు ఫ్యాన్ ఉంది, ఏసీ ఉంది, మంచి మెత్తటి పరుపు ఉంది. నువ్వు మంచం మీద పడుకొని ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నావా? ఆనందంగా ఉండగలుగుతున్నావా చెప్పు. కాబట్టి మనసుని శుద్ధి చేసుకో, అప్పుడే నీ నుదుటి రాత మారుతుంది, అదృష్టవంతురాలిగా మారతావు. సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలి అన్నా ఏదైనా కూడా నీ మనస్సులో, నీ యొక్క ఆలోచనలోనే ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటే అంతా సక్రమంగా ఉంటుంది. అయ్యో నా దగ్గర ఏది లేదు అనుకుంటే ఏది లేకుండానే పోతుంది. ఒక్కసారి ఆలోచించుకో. నీ యొక్క అదృష్టాన్ని నువ్వు చేతులారా వదులుకోవద్దు. ఉన్న ఈ యొక్క మంచి జీవితాన్ని ఎవరో కోసం బ్రతకొద్దు. ఆనందంగా సంతోషంగా జీవించు. నీ యొక్క నుదుటి రాత మార్చుకో బిడ్డా. నా నుదుటిని తాకినప్పుడే నీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోయి నీ జీవితం ఆనందమయంగా మారిపోయింది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మూడు వేల మంది చూస్తుంటే మూడు వందల లైకులు వస్తున్నాయి. బాబాగారు చెప్పిన సందేశం మీకు నచ్చలేదా? ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన భవిష్యత్తులో ఒక మార్పు రావడం కోసం ఒక తండ్రి స్థానంలో ఉండి మన మంచి కోసమే చెప్తారు. కాబట్టి తప్పకుండా మీరు లైక్ ఇవ్వాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.